మట్టి గణపతులను ప్రతిష్ఠింపచేసి పర్యావరణాన్ని కాపాడాలని తాండూరు మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పరిమల్, వాసవి మహిళా సంఘం పేర్కొన్నారు. వినాయక చవితి సందర్భంగా శనివారం పట్టణంలోని గాంధీ చౌక్ కూడలిలో వాసవి మహిళా సమాజం, ఆర్యవైశ్య యువదల్, ఆర్యవైశ్య సమాజం ఆధ్వర్యంలో ఉచిత మట్టి గణపతుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పరిమల్, మాజీ municipal chairperson Kotrika Vijayalakshmi, councillor Sahu Srilatha హాజరయ్యారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ మట్టి గణపతులను ప్రతిష్ఠించి పూజలు చేసి పర్యావరణాన్ని పరిరక్షించాలని అన్నారు. మట్టి గణపతి వినాయక శ్రేష్టమని తెలిపారు. ఈ కార్యక్రమంలో వాసవి మహిళా సంఘం అధ్యక్షులు నాగలక్ష్మి, కార్యదర్శి స్వప్న, ఆర్యవైశ్య సమాజం అధ్యక్షులు, కార్యదర్శులు, సమాజం పెద్దలు, యువకులు తదితరులున్నారు.
జై వాసవి అందరికీ. మన హిందూ బంధుమిత్రులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మట్టి వినాయకుడిని పూజిద్దాం, ప్రకృతిని కాపాడదాం.
మన తాండూరు పట్టణంలో ఆర్యవైశ్యులు అంటేనే మేము అన్నట్టుగా మన యొక్క ఆర్యవైశ్య యువజన సంఘం, మహిళా సంఘం ఆధ్వర్యంలో గత 14-15 సంవత్సరాల నుంచి ఉచిత మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మన తెలంగాణ రాష్ట్ర పొల్యూషన్ సంస్థ వారి సౌజన్యంతో ఈరోజు మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టినాము. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా మట్టి వినాయకులని పూజించి మనము వాతావరణాన్ని పరిరక్షించాలని ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయమే. ఈ యొక్క మట్టి వినాయకుల విషయంలో ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి అవగాహన కల్పించి ప్రతి ఒక్కరు పూజ ఇచ్చే విధంగా ముందుకు సాగాలి. ముఖ్యంగా మనము మట్టి వినాయకుని పూజించినట్టయితే భూమాతతో పాటు మనము నిమజ్జనం చేసినప్పుడు, నీళ్లలో కలిసినప్పుడు నీళ్లలో ఉన్న కాలుష్యానికి కూడా మనం ప్యూరిఫై చేసినట్టు అవుతుంది. నీళ్ళల్లో ఉన్న చేపలు కానివ్వండి, కప్పలు కానివ్వండి, అలాంటి జీవరాశులకు కూడా మనము హాని కలిగించకుండా ముందుకు సాగిన వాళ్ళం అవుతాము. దాంతోపాటు ముఖ్యంగా ఇప్పుడు తయారు చేసే మట్టి వినాయకులలో కూడా మనము అందులో కొన్ని విత్తనాలను కలిపి వినాయకులను తయారు చేసినట్టయితే దాన్ని నిమజ్జనం చేసినప్పుడు ఆ విత్తనాలు కూడా మొలకలు వచ్చే అవకాశం ఉంటుంది. గత సంవత్సరం మనము మట్టి వినాయకులతో పాటు 33 కోట్ల దేవత అయినటువంటి గో పేడతో కూడా వినాయకులను తయారు చేసి గత సంవత్సరం వాటిని కూడా మనం పంపిణీ చేయడం జరిగింది. ముఖ్యంగా మట్టి వినాయకులను తయారు చేసే కార్యక్రమాన్ని కూడా మనము మన సంఘం నుంచి కొంతమందికి ఉపాధి కల్పించిన వాళ్ళం అవుతాము. నెక్స్ట్ ఇయర్ ఇక్కడనే తయారు చేయించే విధంగా కూడా మనం అందరం ముందుకు సాగాలి. మట్టి వినాయకులతో పాటు మనము గో పేడతో చేసిన వాటిని కూడా ప్రచారం చెయ్యాలి అంటే అలాంటి కార్యక్రమాలను కూడా మనం తాండూరులో చేపట్టాలి. మొన్ననే రాఖీ పౌర్ణమికి 15th ఆగస్టుకి.
బ్యాడ్జ్లను తయారు చేయించి షాంపిల్గా చూపించడం జరిగింది. రాఖీలను కూడా తయారు చేయించి కొంతమందికి అవగాహన కల్పించడం జరిగింది. అదేవిధంగా అలాంటి కార్యక్రమాలను కూడా మనం ముందు ముందు చేపడదాం. ప్రతి ఒక్కరు కూడా మట్టి వినాయకుని పూజిద్దాం, పర్యావరణాన్ని రక్షిద్దాం. జై విఘ్నేశ్వర్ మహారాజుకి.
సంఘానికి, ఆర్యవైశ్య సంఘానికి, మహిళా సంఘానికి నేను పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి మన మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అయినటువంటి కోటిక విజయలక్ష్మి ఆంటీ గారికి, అలాగే కౌన్సిలర్ సావు శ్రీలత గారికి, మహిళా సంఘం అధ్యక్షురాలు కోట్రిక నాగలక్ష్మి గారికి, సెక్రటరీ మంకల్ స్వప్న గారికి, అలాగే ట్రెజరర్ మన శోభా గారికి, యువజన సంఘం అధ్యక్షులు మన భాను అన్న గారికి, అలాగే పునీత్ గారికి, సంఘ అధ్యక్షులు ఆలంపల్లి సీనన్న గారికి, అలాగే వినోదన్న గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి మా ఆర్యవైశ్య సంఘం పెద్దలందరికీ, ప్రెస్ అండ్ మీడియా మిత్రులకి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏదైతే మనం ఎన్నో రోజుల నుంచి ఇది మన పురాతన సంస్కృతి. మనం ఇప్పుడు ఇవన్నీ ఎకో ఫ్రెండ్లీ గణేష్ అనేదే మనది సాంప్రదాయం. ఎందుకంటే మనం ఎన్నో సంవత్సరాల నుంచి కూడా, మేము చిన్నప్పటి నుంచి కూడా ఇంట్లో మట్టి వినాయకుడిని తయారు చేసి మరి పూజించుకునే వాళ్ళం. ఆ సంస్కృతే వేరే. మన చేతుల మీదుగా మనం తయారు చేసుకొని ఇంట్లో గణేష్ని పెట్టుకునే వాళ్ళం. ఇప్పుడు అన్ని క్లే గణేష్ కాకుండా ఆర్టిఫిషియల్గా మన కలర్లతోని వాటితోని వచ్చిన వాటిని పూజిస్తున్నాం. కానీ సంస్కృతికి మన నిజమైన గణపతి అంటే మట్టి గణపతినే మనం పూజించాలి. మన సంస్కృతిని, మన పర్యావరణాన్ని మనం కాపాడే వాళ్ళం అవుతాం. అలాగే ఈరోజు మన యువజన సంఘం ఆధ్వర్యంలో 600 మట్టి వినాయకుల్ని ఫ్రీగా పంపిణీ చేస్తున్నందుకు నేను ముఖ్యంగా యువజన సంఘానికి నేను కంగ్రాచులేషన్, ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే సేవా కార్యక్రమంలో ఎప్పుడు మా ఆర్యవైశ్య సంఘం కానీ, మహిళా సంఘం కానీ, మా యువజన సంఘం కానీ ఎప్పుడు ముందుంటుంది. కాబట్టి ఈ రోజు కూడా నాకు తెలిసి ఇంతవరకు మట్టి వినాయకులు 600 తాండూరులో పంపిణీ చేసింది కూడా మా ఆర్యవైశ్య సంఘమే అని చెప్పేసి కూడా నేను గర్వంగా తెలియజేస్తున్నాను. అలాగే మన ఇక్కడ ఉన్నటువంటి తాండూరు ప్రజలందరూ కూడా అయినంత వరకు మన ఇళ్లలో పెట్టుకునే గణేష్ నన్న మట్టి వినాయకుని పెట్టుకొని పూజిద్దాము. ఆ గణనాథుని కృపా కటాక్షం అందరిపైన ఉండాలని, తాండూరు ప్రజలందరిపైన ఉండాలని, సుఖ సంతోషాలతోని, ఆయురారోగ్యాలతోని, అష్టైశ్వర్యాలతోని తులతూగాలని. ఎందుకంటే అన్నిటికీ ప్రథమ పూజ చేసుకునే, పూజలు అందుకునే గణనాథుడే ముఖ్యం. ఏ పూజ చేసినా ఫస్ట్ విఘ్న నాయకుడు వినాయకుడే ఫస్ట్ కాబట్టి ఆయనను మంచిగా మనం పూజించుకుంటే మనకు అన్ని ఎల్లవేళలా శుభాలే జరుగుతాయని చెప్పేసి తెలియజేస్తూ, అలాగే మరొకసారి ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మన ఆల్రెడీ ఆంటీ గారు కూడా చెప్పిండ్రు, మొన్ననే మన గోమయంతో చేసిన రాఖీలు కానీ, అలాగే 15th August badges కానీ అలాంటివి కూడా చేయడం జరిగింది. అట్లాంటి వారికి కూడా మనము ప్రోత్సహిస్తే వారి కళకు కూడా ప్రోత్సహించినట్టు ఉంటుంది, వాళ్ళని కూడా ప్రోత్సహించినట్టు ఉంటుంది, అలాగే పర్యావరణాన్ని కూడా కాపాడిన వాళ్ళం అవుతాం. కాబట్టి రాబోయే రోజుల్లో రాఖీ కానీ, గణేష్ కానీ, అలాగే బ్యాడ్జెస్ కానీ మేము కూడా తాండూరులోనే చేపించి ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే ముందుకు వస్తే వారికి ఇచ్చి చేపించి వాళ్ళకి ఒక ఉపాధి కల్పించేలాగా మేము చూసుకుంటామని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొకసారి తాండూరు ప్రజలందరికీ కూడా, హైందవ హిందూ బంధువులందరూ కూడా వినాయక చవితి అలాగే తదియ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.